కానీ రెహమాన్ గారు ఇప్పుడు చేసిన దానికి నాకైతే I'm not at all in sync. In fact the entire industry, Kangana Ranaut అన్నారు, ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, మీరు వినుంటారు, చదువుంటారు అది. ఎమర్జెన్సీ ఫిలిం ఆమె తీసిన ఫిలింకి మ్యూజిక్ సెట్ చేయడానికి రెహమాన్ గారి దగ్గర వెళ్తే he said I won't do music for propaganda films అన్నారు. అప్పుడు ఆలోచించండి ఆయన మైండ్ సెట్. ప్రాపగాండా ఏముందండి ఎమర్జెన్సీలో? ఏం జరిగింది అదే చూపించారు. మీకు నచ్చకపోవచ్చు, you might not like the political philosophy of B J P or any right wing party, or మీరు ఇందిరాగాంధీ సపోర్టర్ ఉండొచ్చు, అది కూడా ఉండొచ్చు. కానీ కంగనా రనౌత్ దగ్గర వెళ్ళి నేను ప్రాపగాండా ఫిలింకి మ్యూజిక్ సెట్ చేయనంటే that shows your bias, అంటే మీ థింకింగ్ ఒక్క వైపే ఉందన్నమాట మొత్తం. And that is very very clear in case of Rahman. You should realize ఇప్పుడు ఇండస్ట్రీ ఎట్లా అయిపోయిందండి, అయ్యారు కదా, దానికోసం రియాక్ట్ అయ్యారు ఆయన.
ఇప్పుడు రియలైజ్ అయ్యారా?
కవిత గారు మీరు ఇప్పుడు చూడండి, రీల్స్లో, ఇన్స్టాగ్రామ్లో చిన్న చిన్న యంగ్స్ పిల్లల నుంచి యంగ్స్టర్స్ నుంచి everybody is becoming a music star. మీకు అక్కర్లేదు. చాలా నాకు డౌట్ వస్తుంది నెక్స్ట్ ఐదు సంవత్సరాల తర్వాత, ఐదెందుకు మూడు సంవత్సరాల తర్వాత సినిమాల పాట ఉంటుందో కూడా డౌట్ఫుల్. కంటెంట్ మీద నడుస్తుంది అంత. How powerful ఒక మ్యూజిక్, ఒక అర్జెంట్ ఉండొచ్చు. హక్ అని సినిమా వచ్చింది చూడండి, the music is there, ఎక్కడో ఫ్లో అవుతుంది అడమిట్లో, it nothing related to the scene. పాట వస్తుంది, పాట పోతుంది అంతే. But the content is very very important. మీరు ఎట్లా కంటెంట్ డెలివర్ చేస్తారు అది మన దురంధర్లో చూసాం, ఎంత లౌడ్ మ్యూజిక్ ఉంది దాంట్లో.
హ్మ్.
ఇన్ఫ్యాక్ట్ నా బ్రదర్ ఇన్ లా మిక్స్ చేశారు final mixing. He he was telling me about how Haq ఆయన చేశారు మ్యూజిక్ ఫైనల్ మిక్సింగ్. And when he was comparing హక్లో చాలా ప్లేసెస్లో సైలెన్స్ ఉంది.
అవును.
So I asked him, my brother in law Ajay Balakrishna అడిగాను, నువ్వు సైలెన్స్ ఎందుకంటే director wanted it that way అన్నారు. అట్ the same time మన దురంధర్ చూడండి, సౌండే సౌండ్ ఉంది, కానీ దాని then that movie was also hit, దాంట్లో డౌట్ లేదు. So it is up to the music director. అది రహమాన్ గారు చావాక్ స్కోర్ చేసినప్పుడు we never asked him మీరు ఎందుకు చేశారు ఇట్లా అని చెప్పేసి. Because ఆయన చాలా మంచిగా Slumdog Millionaire and all the classics, no doubt about it. కానీ ఒక టైం అయినప్పుడు you should hang up your boots అంటారు ఇంగ్లీష్లో. ఆ బూట్స్ పక్కన పెట్టి okay I had a good life, మంచిగా సంపాదించుకున్నాను, now let me relax, I will now ఏం చెప్తారు, ఒక్కొక్క అప్పుడప్పుడైనా ఒక సంవత్సరంలో ఒక సినిమా చేయడము, లేకుంటే ఈ చెప్పినట్ల వెళ్ళి ఏదైనా కాలేజ్లో టీచ్ చేయడం, అది ఉండాలి. అది కాకుండా ఇట్లాంటి లోడెడ్ పొలిటికల్ స్టేట్మెంట్ చేసేది I think చాలా తప్పు చేస్తారు. అది బహుశా వాళ్ళ ఫాదర్ చేసిన దానికి ఒకసారి ఏదో ఇంటర్వ్యూలో అన్నారు ఆయన, నా ఫాదర్ చేసిన తప్పు నేను చేయను, నాకు డబ్బులు సంపాదించాలి, నాకు సొంతంగా నా స్టూడియో కావాలి. ఇన్ఫ్యాక్ట్ శేఖర్ గారు ఆయన ఆ టైంలో ఫస్ట్ ఈ ఎలక్ట్రానిక్ సింథసైజరు, చిన్న చిన్న ఎలక్ట్రానిక్ పియానోస్ వచ్చినప్పుడు సింగపూర్ నుంచి పట్టుకొస్తుండే.
అప్పులు తీసుకొని అట్లా చేసి ఆయన తీసుకొచ్చి ఆయన మ్యూజిక్ సెట్ చేస్తుండే దానికి. దాంతోనే ఆయన చాలా మటుకు టెన్షన్లో వచ్చి లాస్ట్ నలభై మూడు ఏజ్లో ఆయన చనిపోయారు.
హ్మ్.
Stress, purely stress. Rahman కూడా అంగీకరిస్తున్నారు, yes my father was under lot of stress, అక్కడిక్కడ అప్పు తీసుకున్నారు ఈ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ కోసం. లాస్ట్లో వాళ్ళ మదర్ ఆర్వి శేఖర్ గారు చనిపోయిన తర్వాత ఈ మ్యూజిక్ ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ అమ్మడం మొదలుపెట్టారు. కొన్ని అయితే రెంట్కి ఇవ్వడం మొదలుపెట్టారు, అంటే ఫ్యామిలీ బతకాలి కదా. సో రెహమాన్లో అదొక కోపం ఉండే. One of the reasons why the family converted possibly అది ఉండొచ్చు. ఎందుకంటే ఒక సూఫీ సెయింట్ వచ్చారంట వాళ్ళు, కరీముల్లా షా ఖాద్రి అని చెప్పి, వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్లో వచ్చి they converted to Islam. మరి వాళ్ళ పర్సనల్ చాయిస్. ఇన్ఫ్యాక్ట్ వీళ్ళ ఫాదర్ మదర్ పేరు కస్తూరి శంకర్ అని ఉండే, శేఖర్ అని, Kasturi was her name. Kasturi and Shekhar got married in Tirumala. తిరుమలలో జరిగింది వాళ్ళ పెళ్ళి, ఆలోచించారు ఆ టైంలో.
హ్మ్.
సో that devote Hindus ఉన్న వాళ్ళు కన్వర్ట్ చేసుకున్నారు, ఇస్లాంకి వెళ్ళిపోయారు. బట్ వాళ్ళ ఫ్యామిలీలో అందరు కన్వర్ట్ కాలేదు. రెహమాన్ వాళ్ళ సిస్టర్ ఉన్నారు, I think ఆ నేమ్ is Raina. Raina వాళ్ళ ఇద్దరు పిల్లలు they are Hindus. That is the best part. G V Prakash and Bhavani Sri వాళ్ళు కూడా ఫిలిం ఇండస్ట్రీలో, మ్యూజిక్ ఇండస్ట్రీలో they are good name in Tamil Nadu, Tamil ఇండస్ట్రీలో. కానీ రెహమాన్ గారికి ఎందుకో ఈ ఒక రిలీజియన్ పిచ్చి పట్టింది సడన్గా. But we never objected to the fact that Khwaja Mera Khwaja పాడినప్పుడు ఎవరు we enjoyed it. Vande మాతరంని ఒక కొత్త వర్షన్గా తీసుకొచ్చి ఇప్పుడు కూడా ఒక క్రికెట్ మ్యాచ్, ఫుట్బాల్స్ అన్నిట్లో అది ప్లే అవుతున్నప్పుడు కూడా we get that goosebumps moment.
Exactly.
కానీ ఎందుకో సడన్గా నన్ను ముస్లిం అని చెప్పి నాకు పాట క్లియర్, నాకు మ్యూజిక్ రావట్లేదు, నాకు ప్రొడ్యూసర్స్ అడుగుతున్నారు, వచ్చి మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వాళ్ళు కొత్త వాళ్ళు తీసుకుంటారు అంటే affordability is a fact. And క్రికెట్లో ఒక పార్లెన్స్ ఉంది కవిత గారు, అది గవాస్కర్ టైంలో అడుగుతుండే. ఇప్పుడు గవాస్కర్ ఎప్పుడు రిటైర్ గారు, last it became a running joke in ఎట్లా రిటైర్ చేపియాలని చెప్పేసి. ఎందుకంటే ఆయన ఫ్లాప్ షో అయిపోయింది లాస్ట్ అయినా ఆయనకి రన్స్ కూడా రావట్లేదు, కానీ రిటైర్ రిటైర్ కావట్లేదు. సో అప్పుడు ఎవరో I think it was one of the English cricket commentator, maybe Richie Benaud somebody else asked, ఈ ప్రశ్న అడిగారు ఆయన, when people leave quit, మీరు రిజైన్ చేసినప్పుడు, మీరు రిటైర్ అయినప్పుడు అడగాలి వై, ఎందుకు చేస్తున్నారని, not why not, ఎందుకు చేయట్లేదని అడిగే ముందే మీరు వెళ్ళిపోవాలి సీన్ నుంచి.
Exactly.
దానికోసం సి ఆ టైంలో
ఒక పీక్ స్టేజ్‌లో ఉన్నప్పుడు ఎందుకు వదిలెళ్ళిపోతున్నారు అనే క్వెషన్ రావాలక్కడ.
అదే అది రావాలి, అప్పుడే అడుగుతారు. లేకుంటే మీరు ఎప్పుడు పోతారు, ఎప్పుడు రిజైన్ చేస్తారని కాదు. సో మీకు టైం అయినప్పుడు you just melt away into the sunset. Ilaiyaraaja happen, చాలామంది గంగై అమరన్ ఉన్నారు, హిందీలోనే తీసుకోండి ఎంతోమంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఉన్నారు, ప్రీతం లాంటి ఉన్నారు, వాళ్ళందరూ ఇప్పుడు స్టేజ్ షోస్ చేస్తారు. ఇండస్ట్రీ మారిపోయింది. There is more accent on stage shows కానివ్వండి, ఈ ఇంటర్నేషనల్ టూర్లు కానివ్వండి, యూట్యూబ్లో వీడియోలు చేయడం, ఇదంతా నడుస్తుంది. ఇప్పుడు ఒక ఇండస్ట్రీగా మారిపోయింది అది. Saregama itself has reinvented itself.
అట్లాంటి పరిస్థితులు నన్ను ముస్లిం అని చెప్పి నాకు పాటలు ఇవ్వట్లేదు, నన్ను మ్యూజిక్ సెట్ చేయనియట్లేదు అంటే it's a wrong connotation, totally wrong. అది రమణ్ గారు ఎందుకు చేశారు అనేది ఇప్పుడు ఆయన ఏదో క్లారిఫికేషన్ అంత ఇస్తున్నారు, కానీ అది clarification is not really convincing అనమాట.
ఎగ్జాక్ట్‌లీ. వెరీ రీసెంట్‌గా చేసినటువంటి 'చావా' మూవీని కూడా ఆయన డివైజివ్ మూవీగా, ఒక విభజన వాదాన్ని చూపించే చెప్తున్నటువంటి మూవీగానే ఆయన చెప్తూ వచ్చారు.
మనం చావా చేసినప్పుడు ఆయనకు తెలుసు కదా హిస్టరీ గురించి చెప్తున్నారని, ఆయన బీజీ స్కోర్ చేశారు దానికి. మీకు సినిమా గురించి may have a difference opinion, కానీ చూపించింది నిజమా కాదా అని ఫస్ట్ క్వశ్చన్. జోధా అక్బర్ చేసినప్పుడు అడిగారా నిజమా కాదా చూపిస్తున్నారు, that is all fabricated, అంత ఏం లేదు. Akbar was not handsome fellow, he was limping ఉండే, ఆయనకు ఒక కాలుకి ప్రాబ్లం ఉండే, he was not good looking at all. కానీ చూపించింది ఏంటి మనకి, ఓ హ్యాండ్సమ్ హృతిక్ రోషన్ లాంటి వాళ్ళు వెరీ హ్యాండ్సమ్, జోధా అక్బర్లో జోధా హిందూ ఆమెని పెళ్లి చేసుకుంటున్నారు ఇదంతా. బట్ అక్కడ ఎవరు మనం అబ్జెక్ట్ చేయలేదు, హిస్టరీలో పాసిబిలిటీ జరుగుంటుంది, హిస్టరీలో అది ఉంది, we accept as a matter of fact. Salman Khan, Shahrukh Khan, Aamir Khan వీళ్ళు ఫిలిం ఇండస్ట్రీ డామినేట్ చేస్తున్నప్పుడు, ఇప్పుడు అంత డామినేషన్ లేదనుకోండి, ఆ డామినేషన్ టైంలో మనం ఎప్పుడైనా అబ్జెక్ట్ చేసాము?
హ్మ్.
వీళ్ళు ఏదైనా సినిమాలో, చాలా తక్కువ సినిమాలో వాళ్ళు ముస్లిం నేమ్స్ వాడారు, చాలా మటుకు హిందూ నేమ్సే ఉండేవాళ్ళు. We never objected saying మీరు you are Muslim guy, you should use only Muslim. చేయలేదు. That film industry is a make believe industry, దాని ప్రకారం మనం పోతే ఆ ఫ్లోలో వెళ్ళిపోవాల్సిందే మనం. కానీ ఇక్కడ ఈ జరిగిన దానికి ఒక రిలీజియస్ యాంగిల్ తీసుకురావడం and that too from a person like A R Rahman is very very చాలా డిసప్పాయింటింగ్ అనమాట. ఎందుకు చేస్తున్నారు అది? ఆ ఫ్లోలో వెళ్ళిపోయారా, బీబీసీ వాళ్ళు అడిగే క్వశ్చన్ ఫ్లోలో వెళ్ళిపోయారా, లేకుంటే ఆయన ముందే ప్రిపేర్ అయ్యి వచ్చారా అనేది చాలా మట్టు ఇప్పుడు అడుగుతున్న ప్రశ్న. ఆయన పర్సనల్ లైఫ్లో కూడా చాలా మటుకు ప్రాబ్లమ్స్ ఉండి మన అందరికి తెలిసింది. We never asked, industry never asked divorce ఎందుకు జరిగింది, his wife gave some statement, ఆమె ఇప్పుడు ఏదో లండన్లో ఉంటుందంటే మనకు తెలియదు. అది మనం ఎప్పుడు అడగక్కర్లేదు, ఎందుకంటే that is a personal life. అది ఒక లక్ష్మణ్ రేఖ ఉంటుంది, అటు అటువైపు వెళ్ళకూడదు మనం అసలు. కానీ ఎప్పుడు ఇదే మాట ఉంటుంది కవిత గారు, this is there in every field.
హ్మ్.
మీరు క్రికెట్ చూడండి, మీరు బ్యాడ్మింటన్ చూడండి, పివి సింధు, సైనా సైనా నెహ్వాల్. ఇప్పుడు సైనా నెహ్వాల్ ఎక్కడుందండి? She had achieved a peak వచ్చేసినప్పుడు అయిపోయింది అక్కడి నుంచి. లేదు నేను ఇంకా ఆడుతూనే ఉంటానంటే నోబడి will accept. Me peak ఒక టైం ఉంటుంది. అది అంటే ఈవెన్ బాస్కెట్బాల్ తీసుకోండి, క్రికెట్ తీసుకోండి, యంగ్ ఏజ్లోనే మీరు పీక్ అయిపోతారు. దాని తర్వాత you start drifting down.
హ్మ్.
మీరు మీరు ఎప్పుడు వెళ్ళిపోవాలో అప్పుడు మీరు ఆ ఇండస్ట్రీ నుంచి బయటకు వచ్చేసేయాలి. చాలామంది మ్యూజిక్ డైరెక్టర్స్ ఇప్పుడు కూడా మీరు చూడండి, తెలుగు ఇండస్ట్రీలో చాలా తక్కువ ఉన్నారు. ఒక టైంలో లిరిక్స్ రాసేటోళ్ళే చాలా పెద్ద పెద్ద మేధావులు ఉన్నారు, ఆరుద్ర కానీ శ్రీశ్రీ కానీ, పాడేటోళ్ళు ఘంటసాల, ఎస్పీబి. కానీ ఇప్పుడు ఎవరున్నారు చెప్పండి? చాలా తక్కువ.
Handful of people. ఎందుకంటే ఇండస్ట్రీ మారిపోయింది, ఆ ఫార్మాటే మారిపోయింది, ప్రజెంటేషన్ ఫార్మాట్. కొన్ని టైంలో ఆరు సాంగ్లు రికార్డ్ చేస్తారు, కానీ సినిమాలు రెండు సాంగ్లు తీసుకొస్తారు.
అవును.
Because the director when sitting on the post production table ఆయనకేమనిపిస్తుంది అంటే ఆ ఫ్లో పోతుంది పాట వచ్చినప్పుడు, we'll reduce it to two songs, fine. కానీ మార్కెట్లో ఆరు సాంగ్లు రిలీజ్ చేస్తారు. రిలీజ్ అంటే ఏంటి? క్యాసెట్ లేదు, నేను చెప్పినట్లు సీడీ లేవు, ఏం లేవు. It is only on YouTube, that's it. లేకుంటే ఏదైనా ఎఫ్ఎం స్టేషన్లో ప్లే చేస్తారు మీరు. ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే ఈ మ్యూజిక్ ఇండస్ట్రీ మారిన మాట రెహమాన్ గారు అంగీకరించట్లేదు. మ్యూజిక్ అని
కాకుండా ఒక పవర్ షిఫ్ట్ అనేది జరిగింది. అక్కడ క్రియేటివిటీ లేని వాళ్ళే రాజ్యమేలుతున్నారు ఫిల్మ్ ఇండస్ట్రీలో అనే ఒక మాట.
ఎవరైనా క్రియేటివిటీ లేని వాళ్ళు తీసుకొచ్చి సినిమా చేస్తారా? ఈ ప్రాబ్లం కాంతారాలో వచ్చింది, మీకు గుర్తుంటుంది. కాంతారా రిలీజ్ అయినప్పుడు ఎంత పెద్ద గొడవ జరిగిందో, హిందుత్వ ఎలిమెంట్, దాంట్లో మేక్ బిలీవ్ చేశారు, దాంట్లో లేనిపోయిన బ్లాక్ మ్యాజిక్ లాంటి బ్లాక్ మ్యాజిక్ ఇక్కడ లేదు దాంట్లో. But it is a art form. మా ఊర్లో ఉంది, నార్దర్న్ కేరళలో ఉంది అది, తెయ్యం అంటారు దాన్ని అక్కడ.
ఓకే. హ్మ్.
That's another form is what you showed in upper Karnataka, దక్షిణ కర్ణాటకలో అక్కడ. ఇది అక్కడ జరుగుతున్న ఒక ఒక క్లాసికల్ ఆర్ట్ ఫామ్ అది. దాన్ని కొంచెం ఒక ట్విస్ట్ ఇచ్చి చేసినప్పుడు దాంట్లో తప్పేముంది? ఆమీర్ ఖాన్ లార్డ్ శివాని టాయిలెట్లో త్రీ ఇడియట్స్ తిప్పినప్పుడు మనం ఎవరు తిట్టలేదు ఆయన్ని, ఎందుకు చేసామని చెప్పేసి. మనందరికీ తెలుసు. చాలా మంది, కొంతమంది కోపం వచ్చింది, మీ మీ రిలీజన్లో ఉన్న ఎవరైనా ప్రాఫిట్స్ చేస్తారంటే ఎవరు అడగలేదు అది.
హ్మ్.
కానీ మనం because the Hindu religion accepts it, okay సరే, we laugh at our gods, మనం నవ్వుకుంటాం ఒక్కసారి, మంచిదే కదా, ఓకే తమాషాగా ఉంది కదా, చాలా బాగుందంటాం. కానీ ఆలోచించండి, అది it could have been tinder box moment. ఆ మూమెంట్లో అది పెద్ద గొడవ అయితే ఆ సినిమానే ఫ్లాప్ అయిపోతుండే. కానీ జరగలేదు, it went as a normal route వెళ్ళిపోయింది.